హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే సర్కార్ సంచలన నిర్ణయం, రాష్ట్రవ్యాప్తంగా భూ రీసర్వే QR కోడ్తో పాస్ పుస్తకాలు అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. జనవరి 20వ తేదీ నుంచి భూములను రీసర్వే చేస్తామని ప్రకటించింది. ఈ మేరకు ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్లను ఆదేశించింది. వైసీపీ ప్రభుత్వం భూ సర్వే చేసి ప్రజల మధ్య గొడవలు పెట్టిందన్నారు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్. ఆ గొడవల వల్ల రాష్ట్రంలో ప్రశాంతత లేకుండా పోయిందన్నారు. అందుకే భూములను రీసర్వే చేసి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. ఈ నెల 20 నుంచి భూ సమస్యలపై రీసర్వే చేస్తామన్నారు. మండలంలో ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని సర్వే చేపడతామన్నారు. రోజుకు 20 ఎకరాలు మాత్రమే సర్వే చేస్తామన్నారు. 200 ఎకరాలకు ముగ్గురు అధికారులను పెట్టి పకడ్బందీగా లెక్కలు తీస్తామన్నారు. పైలట్ ప్రాజెక్టులు పూర్తయిన తర్వాత గ్రామ సభలు పెట్టి QR కోడ్తో పాస్బుక్లు జారీ చేస్తామన్నారు మంత్రి అనగాని సత్యప్రసాద్.